నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యం చూసుకుందానండి. లూకా సువార్త 19వ అధ్యాయం 9వ వచనం. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. కుటుంబం రక్షింపబడడం అంటే కుటుంబము దేవునిలో బాప్తిజం పొందుకోవడం, పాపము నుండి విడిపింపబడి నూతన పరచబడి దేవునిలో తిరిగి జీవించటమే రక్షణ లేదా బాప్తిజం. కుటుంబం అనేది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం. దేవుడు మనకు తండ్రి, తల్లి, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి మరియు తాత, మామల వంటి అనేక మంది ప్రియులను ఇచ్చాడు. మనకు అనేక మంది స్నేహితులు, బంధువులు ఉన్నప్పటికీ మన కుటుంబము, మన ఇల్లు మనకు అత్యంత ప్రియమైనవిగా ఉంటాయి. ఎందుకంటే అది మన కుటుంబము, మన సొంతము అనే భావం మనలో ఉండటను బట్టి. ప్రతి ఇంటిలో కూడా 4 విషయాలు ఉంటాయి. ఏంటవంటే పునాది, గోడలు, పైకప్పు, తలుపులు, కిటికీలు. ఏ ఇల్లు అయినా కూడా పునాది లేకుండా కట్టినట్లయితే ఏమవుతుంది? ఆ ఇల్లు కూలిపోతుంది. గోడలు, పైకప్పు లేకుండా, తలుపులు, కిటికీలు లేని ఇల్లు ఇల్లుగా పిలువబడనే పిలువబడదు. అదేవిధంగా మన ఇంటిలో 4 విషయాలు అనేవి తప్పకుండా ఉండాలి. అవేంటంటే పునాది అంటే ప్రేమ చూపటం, గోడలు అంటే శ్రద్ధ చూపటం, తలుపులు కిటికీలు అంటే పంచుకొనటం, పైకప్పు అంటే ప్రార్థన. ఈ 4 విషయాలు మన ఇంట్లో చూడగలిగితే అది ఆనంద కుటుంబం, రక్షింపబడిన కుటుంబం. పైకప్పు లేని ఇంటికి రక్షణ అనేది ఉండనే ఉండదు. ఏ ఇంటిలో ప్రార్థన ఉండదో ఆ ఇంటిలో దేవుని కాపుదల, ఆశీర్వాదములు ఉండవు. కనుక మన ఇంట్లో ప్రేమించడం, శ్రద్ధ చూపడం, పంచుకొనడం మరియు ప్రార్థనా జీవితం కలిగి ఉండడంలో మనము ముందుకు కొనసాగవలసిన వారముగా ఉండాలి. ప్రభు కూడా అదే చెప్తున్నారు, రక్షణ లేని వారు నా వారు కారు అంటున్నారు. అదే విధంగా నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారు అని వాక్యం తెలియచేస్తుంది. ఇక్కడ మనం బైబిల్ నందు కొంతమంది కుటుంబాలను కనుక చూసుకున్నట్లయితే, యేసును చూడటానికని పొట్టివాడైన జక్కయ్య తోపక్కనున్న మేడి చెట్టు ఎక్కాడు. యేసు కన్నులెత్తి జక్కయ్యను చూచి, నేను నీ ఇంట ఉంటానని చెప్పగా జక్కయ్య ఆయనను తన ఇంట చేర్చుకున్నాడు. అంతేగాక తన ఆస్తిలో సగం బీదలకిచ్చి తాను అన్యాయంగా తీసుకొనిన వారికి 4 అంతలు చెల్లిస్తానని ఆ విధంగా చేశాడు. ఆ విధంగా చేయటాన్ని బట్టి అతని ఇంటికి రక్షణ వచ్చినదని యేసే స్వయంగా వెల్లడించాడు. ఆ విధంగా జక్కయ్య, అతని కుటుంబ సభ్యులందరూ రక్షింపబడ్డారు. మరి అదేవిధంగా పౌలు శీలలను పట్టుకొని బెత్తములతో కొట్టి చెరసాల్లో వేసి వారి కాళ్లకు బొండ వేసి బిగించారు రోమీయులు. వారు చెరసాల్లో ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండగా అకస్మాత్తుగా మహాభూకంపం కలిగి చెరసాల పునాదులు అదిరి అందరి బంధకాలు ఊడి తలుపులు తెరుచుకున్నాయి. చెరసాల నాయకుడు అది చూసి ఖైదీలందరూ పారిపోయారనుకుని తన్ను తాను చంపుకోబోతుండగా, నీవు ఏ హానియు చేసుకోవద్దు, మేమందరము ఇక్కడే ఉన్నామని పౌలు గట్టిగా అరిచి చెప్పాడు. అప్పుడు చెరసాల నాయకుడు దీపం పట్టుకుని చెరసాల లోపలికి వెళ్ళి పౌలు సీలకు సాగిలపడి రక్షణ పొందుటకు నేనేమి చేయాలని వారిని అడగ్గా, వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షణ పొందుతారని అతనికి అతని ఇంటి వారికి వాక్యం బోధించగా వెంటనే వారందరూ బాప్తిసం పొందుకొనుట ద్వారా అతడు అతని కుటుంబము రక్షింపబడింది. ఆ విధంగా చెరసాల అధికారి రక్షింపబడ్డాడు. మరి అదే విధముగా నీతిమంతుడు దేవుడికి భయపడవాడైన శతాధిపతి అయిన కొర్నేలి, అతడి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు అతని ఇంట కూడుకొని పేతురు చేత వాక్యం వినిన వారై పరిశుద్ధాత్మను పొందుకొనిన వారై బాప్తిస్మము పొందుకున్నారు. ఆ విధముగా కుటుంబాలు రక్షింపబడటాన్ని గురించి వాక్యం తెలియచేస్తుంది. నేటి దినాలలో చూసినట్లయితే కుటుంబాలు కుటుంబాలుగా రక్షింపబడేవారు చాలా అరుదుగా ఉంటున్నారు. భర్త మారితే భార్య మారక, భార్య మారితే భర్త మారక, తల్లిదండ్రులు మారితే బిడ్డలు మారక, బిడ్డలు మారితే తల్లిదండ్రులు మారక, ఇలాంటి స్థితిలో నేటి కుటుంబాలు ఉంటున్నాయి. మారు మనసు కలిగి రక్షణ పొందుకుని వారైతే కుటుంబం అంతా దేవుని సన్నిధిలో నిలవగలుగుతారు, కుటుంబం అంతా ఆశీర్వదింపబడుతుంది. అలాగే నిత్యము గృహములో కూడా కుటుంబముగా ప్రార్థనలు చేసుకోగలుగుతారు. అలా కాక కొందరు రక్షింపబడి కొందరు లోకంలో జీవించడి వారిగా ఉన్నట్లయితే ఆ కుటుంబంలో ఆశీర్వాదం ఏ విధంగా నిలిచి ఉంటుంది? ఎంత మాత్రము ఆశీర్వాదం అనేది నిలిచి ఉండదు. దీపం వెలిగించి కొంచెం కిందో లేదా మంచం కిందో పెడితే ఆ గృహమంతా వెలుగు చేత నింపబడదు. ఎక్కడైతే దీపస్తంభం మీద దీపం వెలిగించి పెడతామో అప్పుడే ఆ గదంతా వెలుగుతో నింపబడుతుంది. అదే విధముగా ఎవరైతే రక్షింపబడిన వారు ఉన్నారో వారి మాదిరికరమైన జీవితాన్ని జీవించటం ద్వారా వారు చుట్టూ ఉన్నవారు వారిని బట్టి రక్షింపబడతారు, రక్షణ అనుభవంలోనికి నడిపింపబడతారు. ఆ విధమైన మాదిరి కలిగిన వారిగా విశ్వాసులైన వారు, రక్షింపబడిన వారు దేవునిలో నిలిచి కొనసాగినట్లయితే వారు చుట్టూ ఉన్నవారు రక్షింపబడటమే కాక కుటుంబాలు కుటుంబాలుగా రక్షింపబడతారు, కుటుంబాలు కుటుంబాలుగా ఆశీర్వదించబడతాయి. అట్టి అనుభవం కలిగిన వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.